హాయ్ అండి, welcome to Jyothi's kitchen. ఈరోజు మన కిచెన్లో సూపర్ హెల్దీ రెసిపీ అండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్, సింపుల్ స్టెప్స్ అండి. ఈజీగా మనం కర్రీ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇదేంటంటే మెంతికూరలో మనము బంగాళదుంప వేసి కర్రీ ప్రిపేర్ చేస్తాము. సూపర్ హెల్దీ కాంబినేషన్ అండి. అయితే ఇప్పుడు దీంట్లో కావలసిన పదార్థాలు, తయారీ విధానం చూద్దాం. మెంతికూరలో మనము బంగాళదుంప వేసి కర్రీ ప్రిపేర్ చేయడానికి నేను మెంతి కట్టలు పెద్దగా ఉన్నాయండి, రెండు కట్టలు తీసుకున్నాను. ఇవి ఇప్పుడు ఆకులు సపరేట్ చేసి శుభ్రంగా నీట్గా కడిగి పెట్టుకోవాలన్నమాట. అయితే దీంట్లోకి బంగాళదుంప ఒక పెద్దది తీసుకున్నాను. అలాగే ఒక ఉల్లిపాయ, ఒక టమాటో, రెండు పచ్చిమిర్చి. ఈ బంగాళదుంప కూడా నేను ముక్కలు కట్ చేసి ఉడకబెడతాను. ఈ లోపల టమాటో, ఉల్లిపాయ కట్ చేసుకుని మెంతికూర కూడా శుభ్రంగా బాగు చేసి కడిగి కట్ చేసి నీట్గా రెడీ పెట్టుకుందాం. మనం తీసుకున్న బంగాళదుంప నేను ఉడకబెట్టేసానండి. ఉడకబెట్టేసి పై పొట్టు ఒలిసి రెడీగా పెట్టుకున్నాను. అలాగే టమాటో చిన్న ముక్కలు కట్ చేశాను. ఇవి పచ్చిమిర్చి చీలికలు. తీసుకున్న ఉల్లిపాయ ఇలా చిన్న ముక్కలు కట్ చేసుకోవాలన్నమాట. అలాగే మెంతికూర శుభ్రంగా కడిగేసి ఇలాగా వాటి ఈనెలు తీసేయాలన్నమాట. ఆకులే మనం సెపరేట్ చేసుకుని శుభ్రంగా కడిగేసి ఇలా చిన్నగా తరిగి పెట్టేసుకోవాలి. చిన్నగా తరిగితే మనకి తినేటప్పుడు నోట్లో వేలాడకుండా కలుపుకోవడానికి, ముద్ద కలుపుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఇవన్నీ రెడీ పెట్టుకున్నాం కాబట్టి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక గరిట ఆయిల్ వేసానండి. ఆయిల్ హీట్ అయ్యాక ముందుగా మనం కొంచెం జీలకర్ర వేసుకుంటాం ఇందులోను. జీలకర్ర వేడెక్కిన తర్వాత కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయ వేసేద్దాం. నేను ఇందులో కరివేపాకు వేయట్లేదు, అంటే ఆకే కదా, మేము మెంతికూర తీసుకున్నాం కదా, అవన్నీ ఆకులు అనేసి కరివేపాకు వేయట్లేదు. ఉల్లిపాయలు కొంచెం బ్రౌన్గా వేగనిద్దాము. వేగేటప్పుడే ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే బాగుంటుందండి, చక్కగా బాగుంటుంది అనమాట. కొద్దిగా ఒక స్పూను ఫ్రెష్గా దంచిందే బాగుంటుంది టేస్ట్. ఎప్పుడైనా కూడా అల్లం వెల్లుల్లి మనం ఫ్రెష్గా దంచి పెట్టుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పచ్చిదనం పోయేలాగా వేగనిద్దాము. వేగేటప్పుడే ఈ లోపల మనము దీంట్లో పసుపు, ఉప్పు, కారం, సాల్ట్ వేసేయచ్చు. కొద్దిగా పసుపు, అలాగే కర్రీకి సరిపడా సాల్ట్ నేను ఇప్పుడే వేసేస్తున్నాను. ఆకు చూసుకోండి, మెంతికూర అది ఎగిరేసరికి దగ్గరికి అవుతుంది కదా. ఆకు ఎక్కువ ఉందని ఎక్కువ సాల్ట్ వేసామనుకో తర్వాత ఉడికాక ఉప్పు ఎక్కువైపోతుంది అనమాట. చూసుకుని వేసుకోవాలి. అలాగే కారం కూడా ఒక స్పూన్ ఫుల్గా వేసేస్తున్నాను నేను, ఎందుకంటే బంగాళదుంప వేస్తున్నాం కదా, ఆ చప్పదనం లేకుండా ఉంటుందన్నమాట. ఒక స్పూన్ ఫుల్గా వేసేయండి. కారం వేసాక మాడిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి మనం టమాటా వేసేస్తే ఈ టమాటా కొంచెం బాగా మగ్గనివ్వాలి కూరలో. టమాటా బాగా మగ్గితేనే ఏ కూరైనా టేస్ట్ బాగుంటుంది అనమాట. కొంచెం ఇలా కలిపేసిన తర్వాత మూత పెట్టేసి మనం మగ్గనిద్దాం టమాటాలు.
ఈ టమాటో చక్కగా మగ్గిపోయింది కదండి. ఇప్పుడు మనం కట్ చేసి రెడీగా ఉంచుకున్న ఈ మెంతికూర అంతా దీంట్లో వేసేద్దాం. ఇది బాగా కలిపి దగ్గరికి మగ్గనివ్వాలన్నమాట. మెంతికూరలో వాటర్ ఉంటుంది కదా ఆకుకూరల్లోనూ, సో ఇదంతా బాగా కలిపేస్తే దాంట్లో వాటర్ రిలీజ్ అవుతుంది. ఆ వాటర్ అంతా కూడా మగ్గనివ్వాలి మనం. ఇలా కలిపేసి ఆకు దగ్గరికి మగ్గనిద్దాం. ఈ ఆకంతా దగ్గరికి మగ్గిపోయిందండి. ఇందులో వాటర్ కూడా ఎగిరిపోయిందనమాట. ఈ టైంలో మనము ఉడికించి పై పొట్టు తీసేసిన ఈ పొటాటో వేసేద్దాము. అలాగే కట్ చేసి ఉంచుకున్న పచ్చిమిర్చి, కావాలంటే కరివేపాకు కూడా వేసుకోవచ్చు. నేను ఎందుకులే అని వేయట్లేదు. అయితే దీంట్లో కొంచెం వాటర్ వేద్దామండి, కొంచెమే, అంటే ఒక అర గ్లాసు అంతే. ఎందుకంటే కొద్దిగా ఇది ఇందులో మెల్ట్ అయితే బాగుంటుందన్నమాట. బంగాళదుంప, అలాగే మనం తీసుకున్న ఈ మెంతికూర, టమాటో ఇదంతా కూడా కొంచెం బాగా దగ్గరికి అన్నీ కలిపి ఉడికితే బాగుంటుంది. ఇలా కొంచెం వాటర్ వేసి, ఎక్కువ వేయద్దు, ఒక అర గ్లాసు. ఒక రెండు మూడు నిమిషాలు దీన్ని ఉడకనిద్దాం. ఇప్పుడు ఇలా వాటర్ వేసాక రెండు నిమిషాలు ఉడికిన తర్వాత మనం ఇందులో కొంచెం జీరా పౌడరు, అలాగే ఒక అర స్పూను ధనియా పౌడరు, అది అర స్పూను ఇది అర స్పూన్ చొప్పున జీరా ధనియా పౌడర్ వేసి కలపాలండి. ఇలా జీరా పౌడరు ధనియా పౌడరు రెండు అర స్పూన్ అర స్పూన్ చొప్పున వేసి కలిపిన తర్వాత మనం కొంచెం ఫైనల్గా కొత్తిమీర వేస్తామండి. దీంట్లో కొత్తిమీర వేసేసి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోవాలన్నమాట ఈ టైంలోను. ఇది కొంచెం ఇలాగే ఎగిరిపోతేనే బాగుంటుంది, మరీ పులుసు ఎక్కువ ఉండకూడదు, దగ్గరికి ఎగిరిపోవాలన్నమాట. ఇలా దగ్గరికి ఎగిరిపోతే ఇది మనకి రైస్లోకి, చపాతీ, రోటీ దేంట్లోకైనా బాగుంటుందండి. ఇడ్లీలో కూడా తినొచ్చు అనమాట. టిఫిన్స్లోకి రైస్లోకి కూడా బాగుంటుంది, కర్రీ టేస్ట్ బాగుంటుంది. అయితే దగ్గరికి ఎగరాలన్నమాట, ఇలా దగ్గరికి ఎగిరిపోవాలి. ఈ మెంతికూర చిరుచేదు ఉంటుంది కదా, మనం ఇలా వండడం వల్ల ఆ చేదు కూడా తగ్గిపోతుంది. బంగాళదుంప వేయడం వల్ల, అల్లం వెల్లుల్లి, టమాటో ఇవన్నీ వేయడం వల్ల ఆ చిరుచేదు కూడా తగ్గి పిల్లలు కూడా చక్కగా తినేస్తారనమాట. ఇలా దగ్గరికి ఎగిరిపోయింది కదా, ఈ టైంలో మనం స్టవ్ ఆపేసి డిష్ అవుట్ చేద్దాం. ఫైనల్లీ వేడివేడిగా మన మెంతికూర బంగాళదుంప కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇలా దగ్గరికి ఎగిరితే టేస్ట్ బాగుంటుంది. ఇందాక మనం అనుకున్నట్లు రైసు, రోటీ, చపాతీ దేంట్లోకైనా బాగుంటుందండి. అలాగే మెంతికూర అనగానే మరి షుగర్ కంట్రోల్లో ఉంచుతుంది కదా, విటమిన్ ఏ ఉంటుంది, ఫైబర్ ఉంటుంది, అలాగే కాల్షియము, ఐరన్ ఉంటుంది, పీచు పదార్థము ఎక్కువగా ఉంటుంది. అలాగే బంగాళదుంపలోకి వస్తే ఇందులో కూడా విటమిన్ సి ఉంటుంది, విటమిన్ బి సిక్స్ ఉంటుంది, అలాగే మెగ్నీషియము ఇంకా పొటాషియము వంటివి ఉంటాయి. దీంట్లో పిండి పదార్థము పిండి పదార్థం అంటే కార్బోహైడ్రేట్లు అధికంగా ఉంటాయి. అందువల్ల కొంచెం షుగర్ ఉన్నవారు తగ్గించి తినాలి. అందుకే మనము దాంట్లో కాంబినేషన్గా మెంతికూర వేసామన్నమాట. ఇందులో సోడియము, కొవ్వులు, కొలెస్ట్రాల్ ఉండవు.
ఇది శరీరానికి వెంటనే శక్తిని అందించే ఉత్తమ వనరుగా దీన్ని పరిగణిస్తారండి. పిల్లలకైతే నిరభ్యంతరంగా పెట్టొచ్చు. అదే షుగర్ ఉన్న వాళ్ళు మాత్రం కొంచెం బ్యాలెన్స్డ్గా తింటే సరిపోతుందండి. ఓకే అండి, thank you for watching.